తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం పెదబొడ్డు వెంకటాయపాలెం, చిన్నబొడ్డు వెంకటాయపాలెం గ్రామాల్లో సురక్షితమైన తాగునీటిని అందించాలని ఆయా ప్రాంతాల మహిళలు ఆందోళన చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం పెదబొడ్డు వెంకటాయపాలెం, చిన్నబొడ్డు వెంకటాయపాలెం గ్రామాల్లో సురక్షితమైన తాగునీటిని అందించాలని ఆయా ప్రాంతాల మహిళలు ఆందోళన చేశారు. గత కొన్ని రోజులుగా త్రాగునీరు అపరిశుభ్రంగా వస్తున్నాయని, వాటిని తాగటం వలన అనేక రోగాలు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై సంబంధిత అధికారులు వెంటనే స్పందించి మంచినీరు సరఫరా చేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు.
ఎనిమిది గ్రామాలు అయితే ఉన్నాయండి. ఈ ఎనిమిది గ్రామాలు కూడా చాలా వరకు ఈ వాటర్ తాగి బతకాలి. కొంతమంది ఈ నీరు తాగిన తర్వాత అనారోగ్యాలు గురవి హాస్పిటల్లోను కూడా వెళ్ళడం జరుగుతుంది. మరి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, మేము కోరుకునేది మాకు స్వచ్ఛమైన నీళ్లు అందించవలసిందిగా ప్రభుత్వ నాయకుల్ని, అధికారుల్ని కోరుతున్నామండి. ముఖ్యంగా అయ్యా కలెక్టర్ గారు, మేము అధికారుల దృష్టికి వెళ్ళినా నాయకుల దృష్టికి వెళ్ళినా మమ్మల్ని పట్టించుకుంటే అధికారులు కనపడతలేదు. దయచేసి కలెక్టర్ గారు స్పందించి మాకు స్వచ్ఛమైన నీరు అందించవలసిందిగా మా మా గ్రామాల తరపుని మేము కోరుకుంటున్నామండి. ఈ అవకాశం ఇచ్చినందుకు. మేము తాగే నీరు ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. సార్ మీరు చూసి మీరు చూసి మా బాధను అర్థం చేసుకుంటారని మేము కోరుకుంటున్నాం.